మీరు ఎంక్వైరీ చేయవలను మా మీద ఎంత హరాస్మెంట్ చేసినారు ఏమి అని ఆ రోజు పొట్టిరవిని నిన్నటి వరకు ఊర్లోకి రానిలేదు ఆయన మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు ఏ పార్టీ వచ్చినా ఏం వచ్చినా నేను ఫ్రాక్షన్ చేస్తా అంటాడు మేము ఇది నేను మాట్లాడిన మాటలు కాదు తెప్పించుకోండి వీడియోలు తెప్పించుకోండి అన్నీ తెప్పించుకోండి త్రూ ఇంటెలిజెన్స్ మాకు ప్రాణహాని ఉంది నాకు మరిగా కాదు అందరికీ తాడిపత్రిలో ఫ్రాక్షన్ చేస్తా అంట ఫ్రాక్షన్ నేను నా మాటలు కాదు ఇవి ఆయన సొంత మాటలే ఆయన్ని బహిష్కరించాల్సిందే బహిష్కరించకపోతే ఆయన ఏం చేస్తాడు పార్టీ చేస్తాడు అప్పుడు ముందు చుట్టూ ఎవరున్నారు గన్మెన్ ఉన్నారు వాడి జీవితమే గన్మెన్ జీవితం టూ ప్లస్ టూ ఇస్తే నలుగురు ఉండాలి ఆడ అది ఆయన ఇష్టం ఎక్కడివైనా ముందర ఎస్కాట్ ఆయన ఇష్టం మేము వద్ద ఆయనకు అది మా ఇష్టం కాదు ఆయన ఇష్టం మొన్న ఎలక్షన్ తర్వాత మరుసటి రోజు ఆయన ఆయన ఇంటి నుంచి పదహైదు కిలోమీటర్లు ఉండే సూర్యుని ఇంటికి అందరూ పనుకున్న టైంలో మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఆయన ఆయన ఉన్నారు ఎస్కాట్ గన్మేన్లు పోయి వాడు ఇంట్లో పనుకుంటే వాడిని సాగుకొట్టి వస్తారు వస్తే ఏం చేస్తారు త్రీ నాట్ సెవెన్ వాడి మీద ఎమ్మెల్యే మీద త్రీ నాట్ సెవెన్ ఇది న్యాయమా ఏ పొద్దు చెప్తాడో బాకేద చప్పలేదో ఇప్పుడునే డీఓఎస్పీ చెప్తాడంట డీఓఎస్పీ చెప్తాడంట మా లాయర్కి దాంట్లో ఏముంది హైకోర్ట్ ఆర్డర్ అట్ ద టైం వెన్ దే అరెస్ట్ మీ ఐ హావ్ టు గివ్ వాట్ ఐ హావ్ టు గివ్ వాట్ జామినో ను లా అంటానో రా ఇంట్లో కూర్చున్నా ఇప్పుడు మీటింగ్కి వచ్చిన మళ్ళీ ఇంట్లోనే ఉంటాయి అక్కడికి పోవటం లే అరెస్ట్ చేయి అరెస్ట్ చేయి రండి అరెస్ట్ చేస్తున్నా వాడు జామీన్లు ఇస్తాడంటే నేను ఇవ్వాలంట నువ్వు అరెస్ట్ చేసి ఇస్తా దాంట్లో ఏముంది ఈ ఒకటో తేదీ కొత్త ఇది వచ్చింది భారత్ ఇది అని అది కూడా చదువుకున్నా ఓ డిఎస్పీ రా అరెస్ట్ చేస్తురా నువ్వు డ్యూటీ నేను చేయి నేను వద్దండి నేను బెయిల్ నేను ఇస్తాను లేదు నాకు ఎవడు లేడు ఇచ్చేవాడు లోపల పోయి కూర్చుంటా ఈ ఐదేళ్ళు మొత్తం నాశనం చేసింది ఆంధ్రప్రదేశ్ ని ఐఏఎస్ ఐపీఎస్ఏ ఈరోజు ఈ రోజు లాడా ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడు ఎమ్మెల్యే ఆ రోజే కంట్రోల్ చేసి ఉంటే ఇంతవరకు రాదు మొత్తం తప్పు చేసిందే పోలీస్ పోలీస్ ఈరోజు చెట్లు కొడితే మా పెద్ద ఒడుగురిలో దిక్కు లేదా నేను చెప్దామనుకు నేను చేయను అయితే చెప్దామనుకో పొద్దున్నమే కొడతారు ఏం చెప్తారు కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా ఏమనుకుంటారు మీరు ఏమనుకుంటారు మొత్తం స్పాయిల్ చేసింది మీరే స్పాయిల్ చేసి పొద్దున్నే ఇచ్చేస్తారా అంటే బాబాగలన్నీ ఎవరు వస్తుంటే ఎవరో మొబ్బులు ఆయన ఎవరో కూడా తెలియదు పెద్ద ఆయన పాపం మళ్ళీ తీసుకెళ్తాను ఇప్పుడు అదే చేయండి బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడి బహిష్కరించాలా ఆ బాధ్యు వాడి మీద బహిష్కరించారు వాడు ఊర్లేకొస్తే వాడిని పంచిప్పి కొడతాం పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే ఏం బహిష్కరించండి చేయలేదా యు వాంట్ ద రికార్డ్ దానికి బహిష్కరించారు అండి పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా నీకు నీకు ఉన్నారు ఫ్రాక్షన్ చేసినారా మాటలు నీకు మాటలు అవి పంచ ఎందుకని మంచి డ్రై వేసుకోండు నీకు ఉంది అది డ్రై వేసుకోవాలి ఎక్కడ చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుంటాం నీ మధ్య సమీర్ డ్రై వేసుకోండి రా ఖచ్చితంగా కొడతారు తాడిపత్రులు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాక్చర్ చేయి చేస్తా ఉన్నావు కదా ఈ పొద్దు పోలీసులు వచ్చి మా ఇంటి చుట్టూ పోలీసులు పెడతారా ఆ ఏంటికి ఒక ఎస్పీ అంటుంది ఐఎమ్ మెయింటైన్ యూ లాడ్ ఏమిలా యూ షుడ్ హెయింటైన్ దట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డెఫినెట్లీ దానికి ఏమైనా ఉంటుంది నాకు తాడపత్రలో శత్రువులు లేరు ఎందుకంటే నా కొడుకునే మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలని కోరిక ఉంది నాకు ఆయన పాడిన విరుబడి పెద్ద పెద్ద గారు ఎంపీలే చేరుతాను ఎప్పుడు ఎందుకు నాకు వాళ్ళతో పాపం ఒక నలుగురు లా ఐ విల్ గో ఐ విల్ నాట్ డివైట్ లా ఈ ఐదు మందికి ఐదు గో అకాడ్ మీరంటే డివైడ్ చేశారు పోలీస్ డివోసి చెప్తా అంట రా ఈడే ఉన్నా మున్సిపల్ ఆఫీస్లో లేదా ఇంటికి పోతా మాట్లాడదా నువ్వు ఏది మాట్లాడేది నువ్వు ఇంకోటి చెప్తున్నా ఈరోజు మా ఊర్లో మేము పర్మిషన్ తీసుకోం ఏ పండగ వచ్చినా ఇట్స్ డ్యూటీ టు దాన్ని నెరవేర్చాల్సింది పోలీస్ ప్రదాని పర్మిషన్ అంటే మీరు వద్దంటే మేము కూర్చోవాలి ఇంట్లో ఆర్ దే టు సేవ్ గార్డ్ ద పబ్లిక్ మా ఊర్లో ఒక ఇంటిమేషన్ వస్తుంది అంతే మా ఊర్లో పండగ చేసుకుంటామని ఉన్న మా వాళ్ళు మా కాన్స్టిట్యూన్సీలో యట్స్ ఇస్ అవర్ రైట్ టు డూ నువ్వు పర్మిషన్ ఇచ్చేదానికి ఓన్లీ ఇంటిమేషన్ ఇది సో దట్ మీరు మీ సెక్యూరిటీ పెట్టుకోండి అన్వాంటెడ్ పీపుల్ ఉంటే బైండ్ ఓవర్ చేసుకోండి అంతే అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి ఇట్స్ అవర్ రైట్ ఇట్స్ అవర్ రైట్ ఎస్ మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి లేదు అన్వాంటెడ్ పీపుల్ ఉంటే దో డిస్టర్బ్ అంటే ఆ రోజు తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి అంతే కానీ కోసం ఇద్దరి కోసరం ఫెస్టివల్స్ చేసుకోదు అంటారా ఇవి ఎప్పటి నుంచో వచ్చినాయండి మీరు మీరు కాపాడండి వద్దంట వద్దా ఏదో వద్దా ఏదో వద్దా మీరు ఎందుకు ఉండేది ప్రొటెక్షన్ ఇచ్చేదానికి ఉండేది మా దేశంలో మా దీంట్లో మేము పండగలు చేసుకోకూడదా ఓన్లీ ఇంటిమేషన్ విల్ దేర్ వీ డోంట్ వాంట్ యువర్ పర్మిషన్ ఎక్కడ లేదు రా తిప్పుదాము కాన్స్టిట్యూషన్ రైట్ టు డూ మీరు ప్రొటెక్షన్ చేయండి మీకు అనుమానం ఉంటే వాళ్ళు తీసుకొని లోపల పెట్టుకోండి అంతేగానే ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి ఇంటిమేషన్ పండగలకు దట్ ఈస్ యువర్ డ్యూటీ టు సీ దట్ జరిగేదట్టుగా అంటే ఒక బాగా కూర్చుండేదే ఇచ్చేయలేదు పర్మిషన్ ఇచ్చేయలేదు పర్మిషన్ ముందేమో ఇస్తారు నిన్న మొన్న సరే చూసులే మళ్ళీ అప్పుడు పోయేది వద్దనేది క్వశ్చనే లేదు వేరు లా ఈ ఐదేళ్ళు లా లేదు అందరికి అలవాటు అయిపోయింది అవతలడేమో చేసినాడు ఈతలోడేమో భరించినాడు క్వశ్చనే లేదు నేను ఈడేమన్నా అరెస్ట్ చేసుకో ఏమవుతుంది యూఆర్ డూయింగ్ యువర్ డ్యూటీ ఐ విల్ నాట్ నో డూ ఇట్ కానీ యూ హ్యాట్ బ్యాన్ దట్ ఫెలో వై యూ బ్యాన్ అవర్ పీపుల్ ఎట్లా పండగలు వద్దంటారో అటనే ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించండి అనంతపురం డిస్టిక్ నుంచి కాదు ఆంధ్రప్రదేశ్ నుంచి బహిష్కరించండి వాడు ఎట్లా పోవాలనుకుంటాడు వాడు ఉండలేడు లేడా